మరి మనందరికీ తెలుసు, ఈ రోజుకి గవర్నమెంట్ వచ్చే సంవత్సరం అయిపోతుంది. మరి ఈ సంవత్సర కాలంలో కూడా ఏదైతే ఆ రోజుల్లోనే స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారిని ఎలాగైతే వెన్నుపోటు పొడిచారో ఇప్పుడున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఈ సంవత్సరం పాటు కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా లేనిపోని హామీలు ఇచ్చి, లేనిపోని ఆశలు కల్పించి, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రజలు నేరుగా వెన్నుపోటు పొడిచే కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు చేయడం వల్ల కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో రేపు 4వ తారీఖుని అందరూ కూడా బయలుదేరాల్సిందిగా కోరుతున్నాను.
వచ్చి ఎంతోమంది వితంతువులు ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో భర్తలు చనిపోయి ఎంతోమంది వితంతువులు ఉన్నారు. అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కనీసం ఈ రోజుకి వచ్చి ఒక పెన్షన్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకోలేదు. ఆ వితంతువులు పడే వేదన ఇవాళ మేము కళ్ళారా చూస్తున్నాం. వాళ్ళు పడుతున్న బాధను మేము కళ్ళారా చూస్తున్నాం. ప్రభుత్వం మేము చేస్తానంటుంది కానీ చేయడం లేదు. అయితే ప్రజలు ఎంతో ఆశతో, ఎంతో ఏదో జరుగుతుంది, మాకు ఏదో మేలు జరుగుతుంది అని ఆశతో ఎన్నుకున్న ప్రభుత్వం ఇలాగ ప్రజలకు వెన్నుపోటు పడడం అనేది ఇది మంచి పని కాదు. ఇప్పుడైనా ప్రభుత్వం ఆలోచించుకొని అతి త్వరగా ఏదైతే మీరు సూపర్ 6 ప్రకటించారో అవన్నీ కూడా ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమంలో మేము అందరం పాల్గొనడం జరుగుతుంది. కార్యకర్తలు కూడా అత్యంత ఉత్సాహంతో ఉవ్వెత్తున ఈ ప్రోగ్రాంకి వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ మొత్తం కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడి నుంచి మాడుగులకి బయలుదేరి వెళ్ళి మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాం.